రిలీజ్ వెనుక పెద్ద కుట్ర ఉందని వైసీపీ నేతలు ఆరోపించారు. ప్రభుత్వ పెద్దల పాత్ర బయటపడడంతో ఈ కేసును తమ పార్టీపై నెట్టే ప్రయత్నం జరుగుతున్నట్లు వారు పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు సిగ్గుతో తలదించుకోవాలని, ఆయనకు నైతికత ఉంటే వెంటనే రాజీనామా చేయాలని, తన తప్పు లేనట్లయితే సీబీఐ ద్వారా విచారణ జరిపించాలని నేతలు డిమాండ్ చేశారు. పోలీస్ కస్టడీలో ఉన్న జనార్దన్ వీడియో ఎలా బయటకు వచ్చిందో, ఆఫ్రికాలో ఉన్నప్పుడు తయారు చేసిన వీడియో ఇప్పుడు ఎందుకు విడుదలైందో వివరణ కావాలని తెలిపారు.
రావుని ఇండియాకి పిలిచాడు. ఇప్పుడేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జోగి రమేష్ గారిని దీనిలో ఇరికిచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇదే రోజు, ఈరోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175 అసెంబ్లీ నియోజకవర్గాలలో నకిలీ మద్యానికి వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టింది. ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత ఉంది అని గమనించిన చంద్రబాబు నాయుడు డ్యామేజ్ కంట్రోల్ కార్యక్రమం చేపట్టాడు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే రాజీనామా చేయాలి. నువ్వు ముఖ్యమంత్రిగా పూర్తిగా విఫలం చెందావు. ప్రజలను పరిపాలిస్తానని ప్రజలకు హామీలు ఇచ్చి, అనేకమైన పథకాలు ఇస్తానని హామీ ఇచ్చి దారుణంగా మోసం చేసి, ఈ రోజునేమో నకిలీ మద్యాన్ని తయారు చేస్తూ ప్రజల యొక్క ధనాన్ని పూర్తిగా వెనక్కి లాగేసుకునే కార్యక్రమం చేశావు. నువ్వు సిట్టేసినంత మాత్రానో, ఈరోజు నువ్వు వీడియోలు రిలీజ్ చేసినంత మాత్రానో ఈ కేసులోంచి నువ్వు బయటపడటం అనేది కల్లా. బహుశా నువ్వు ఈ 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు ఈ కల్తీ మద్యం కేసులో జోగి లాంటి ఓ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడిని, ఓ గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడిని, స్వయం కృషితో ఒక మంత్రి స్థాయికి ఎదిగిన ఒక బీసీ నాయకుడిని కేవలం ఇబ్రహీంపట్నంలో నీ మద్యాన్ని, నీ నకిలీ మద్యాన్ని గుట్టు విప్పాడని, అక్కడ పట్టించాడని కుట్రతో, కక్షతో ఈ రోజున జోగి రమేష్ గారిని బలిపశువు చేయాలనే కార్యక్రమం జరుగుతుంది.